అందరికీ వరాలిచ్చి ఆదుకునే దేవుడికే సమస్య వచ్చి పడింది. అన్యాక్రాంతమవుతున్న తన భూములను రక్షించుకోలేకపోతున్నాడు. స్వయంగా ఈ భూమి నాదే అని ఆ దేవుడే దిగివచ్చి కోర్టులో సాక్ష్యం చెప్పినా న్యాయం జరగని పరిస్థితి ఏర్పడింది. కొందరు రాజకీయ భూ బకాసురులు తమ పలుకుబడి ఉపయోగించి భూ కబ్జాలకు పాల్పడుతున్నారు. ఆలయాలకు సంబంధించిన రికార్డులను తారుమారు చేస్తూ ఇన్నాళ్లు అందిన కాడికి దోచుకున్నారు. ఓర్వకల్లులో ఆలయ మన్యాలు అక్రమాలకు ఆదాయ వనరులుగా మారాయి. ఇక్కడ పారిశ్రామిక వాడతో పాటు విమానాశ్రయం ఉంది. దీంతో ఇక్కడ భూముల ధరలు అమాంతం పెరిగాయి. ఇక్కడ ఎకరం భూమి విలువ రెండు కోట్ల నుంచి ఐదు కోట్ల వరకు ఉంటుంది. ఇక ఖనిజ సంపదకు నిలువైన బేతంచెర్ల మండలంలో ఎకరం భూమి ముప్పై లక్షల నుంచి నలభై లక్షల వరకు ఉంటుంది. ఇదే అదునుగా భావించిన కొందరు ఆలయాల నిర్వహణ కోసం పూర్వం దాతలు సమర్పించి భూములను కౌలు పేరుతో కొందరు కబ్జా చేశారు. దశాబ్దాలుగా తమ ఆధీనంలోనే పెట్టుకుని బ్యాంకుల్లో తనాఖా పెట్టి రుణాలు తీసుకున్నారు. ఈ లెక్కన ఇప్పటి వరకు ఆక్రమణకు గురైన మాన్యం భూముల విలువ మూడు వందల యాభై కోట్లకు పైగానే ఉండొచ్చన్న వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు అధికారుల సహకారంతో అక్రమార్కులు రెచ్చిపోతున్నారు. గత ఐదేళ్ల పాలనలో వైసీపీ నేతలు మరింత రెచ్చిపోయారు. ప్యాపిలి మండలం రాచెర్ల గ్రామంలోని సర్వే నంబర్ ముప్పై రెండులో ఉన్న ముప్పై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది ఎకరాల ఆలయ భూమిని ఆక్రమించి పంచుకున్నారు. నకిలీ పాసు పుస్తకాలు సృష్టించారు. అలాగే గుట్టపాడు గ్రామంలో సర్వే నంబర్ అరవై ఆరులో పదిహేడు పాయింట్ మూడు రెండు ఎకరాలు ఉన్న మాన్యం భూమిని కౌలు పేరుతో ఆక్రమించారు. ఏళ్లుగా వేలం పాటలు జరగనీయకుండా తమ ఆధీనంలోనే పెట్టుకున్నారు. అక్రమార్కులు కౌలు చెల్లించుకున్నా సరే అధికారులు పట్టించుకోవడం లేదు. అలాగే బేతంచెర్ల మండలంలోని ఆలయ మాన్యంపై అక్రమార్కులు కన్నేశారు. బడా నాయకుల అండతో పెద్ద ఎత్తున ఆక్రమణలు జరిగాయన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ తరుణంలోనే గుట్టపల్లి ఆంజనేయస్వామి ఆలయానికి చెందిన సుమారు అరవై ఎకరాలను కబ్జా చేసినట్లు ఆరోపణలొచ్చాయి. అలాగే కొలుములపల్లిలోని ఆంజనేయస్వామి ఆలయ భూమి ముప్పై ఎకరాలు ఆక్రమణకు గురయ్యాయి. బుగ్గానపల్లిలో రామాలయానికి చెందిన పదకొండు పాయింట్ ఆరు నాలుగు ఎకరాల భూమి అన్యాక్రాంతమైంది. ఇదే గ్రామంలో ఆంజనేయస్వామి కళ్యాణం కోసం కేటాయించిన ఇరవై ఎకరాల భూమిని కూడా అక్రమార్కులు వదలలేదు. అనేక ప్రాంతాల్లో ఆలయాలకు అపరిమిత ఆస్తులు ఉన్నా కనీసం దేవుడికి ధూపదీప నైవేద్యాలకు సైతం నోచుకొని దీనస్థితిలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఇప్పటికైనా ఈ వ్యవహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవాలని, దేవుని మాన్యం భూముల ఆక్రమణపై ఉక్కుపాదం మోపాలని కోరుతున్నారు.